అది గాఢ నిద్ర అనేది తన స్వానుభవం అనే విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకునే ప్రయత్నమే సాధన అయిందండి.
ఆ!
సాధన అనేది కొత్తగా మీరు పొందడం కాదు. ఇప్పుడు స్వప్నము ఉంది. ఈ జగత్తు స్వప్నం అని చెప్పారు.
ఆ! ఆ!
మీరు దేన్ని బట్టి అది స్వప్నంగా అంగీకరిస్తున్నారు? మీకేదో సాక్ష్యమో, ఏదో ఒక అనుభవం ఉండాలి కదా మీకు.
ఈ జాగరూక స్థితి, ఈ స్థితికి.
మీకు మీరు నిజంగా ఒక స్వప్నాన్ని ఒకటి అనుభవిస్తున్నారు. నిద్రపోయిన తర్వాత వ్యక్తిగా ఉండి నిద్రపోయిన తర్వాత ఒక కల కంటున్నారు.
అవునండి. ఆ!
ఆ కలలో సన్నివేశాలు, సందర్భాలు అన్నిటితోటి మెలిగి మళ్ళా మేల్కొన్న తర్వాత ఓస్ ఇదంతా పోయిందా, ఒట్టిదేరా, నిజమే స్వప్నమే అని మిమ్మల్ని మీరు గుర్తించారు వెంటనే స్వప్నంగా.
ఆ! ఆ!
అక్కడున్న ప్రపంచాన్ని, అక్కడకున్న సుబ్రహ్మణ్యాన్ని, అక్కడ సుబ్రహ్మణ్యంతో పాటు సకలాన్ని కూడా మీరు ప్రపంచంగా గుర్తించేశారు.
అవునండి. ఆ!
కాబట్టి స్వప్నము అని మీరు పేరు పెట్టేశారు.
అవునండి.
కాబట్టి స్వప్నం అనేది మీ అనుభవంలో ఉంది కాబట్టి ఈ మెలకువ స్వప్నం అంటే మీరు అంగీకరిస్తున్నారు.
ఆ! అవునండి. ఆ!
ఒకవేళ గురువులే చెప్పారు, ఋషులే చెప్పారు.
ఆ!
మీకు స్వప్నం అనే మాట మీ అనుభవంలో లేకపోతే మీరు ఎలా అంగీకరించగలుగుతారు దీన్ని?
అబ్బా!
ఇది స్వప్నమని.
ఆ!
ఆల్రెడీ స్వప్నం అనేది మీ అనుభవంలో ఉంది కాబట్టి దాన్ని చూపించి, ఇగో ఇది కూడా అట్లాంటిదే అని చెప్తే, ఓహో! నిజమే కదా! దీని నుండి మేలుకుంటే ఇది ఉండదు.
అబ్బా!
దాని నుండి మేలుకుంటే అది ఎలాగ మిస్ అయిపోయిందో, దీని నుండి మేలుకుంటే అలాగే ఇది మిస్ అయిపోతుంది. స్వప్నమే అని మీరు గుర్తించడానికి సాక్ష్యము మీ స్వప్నం ఎట్లాగ ఉపయోగపడ్డదో
ఆ! ఆ!
అట్లాగా ఇది స్వప్నమని చెప్పారు. సరే మీరు గుర్తుపట్టారు.
ఆ!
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 నిజమే కదా! రాత్రి నిద్రపోయిన తర్వాత స్వప్నం ఎట్లా పోయిందో, దీని నుంచి మేలుకుంటే ఇది పోతుందనమాట. నిజంగా స్వప్నమని ముందు అంగీకరించారు. అనుభవాన్ని పక్కన పెట్టండి కాసేపు.
అవునండి. అవునండి. అవునవును.
అంగీకరించడానికన్నా మీ దగ్గర అనుభవం ఉండాలి. సాక్ష్యం ఉండాలి. లేకపోతే అంగీకరించదు.
అవునండి. అవునండి. కరెక్ట్ అది. కరెక్ట్ అది.
సరే అయిపోయింది. సరే మా స్వస్థితి ఏంటి? నా స్వానుభవం ఏంటి?
ఆ!
నేను ఎలాగుంటాను?
ఆ!
సుబ్రహ్మణ్యంగా లేకపోతే నేను ఎలాగుంటాను?
ఆ! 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 ఆ!
నేను ఎవరుగా ఉంటాను? అసలు నా అనుభవం ఏంటి? అని మళ్ళా నెక్స్ట్ ఒక తలంపు వస్తుంది మీకు.
ఆ! అవునండి.
దాన్ని కూడా నివృత్తి చేయాలి కదా!
అవునండి. అవునండి. అదే నివృత్తి అవ్వాలి.
కాబట్టి భగవంతుడు గాఢ నిద్ర అనేది మీ అనుభవం అని చెప్తున్నారు మళ్ళా టక్కనే.
ఆ!
గాఢ నిద్రలో మీరు ఎలాగున్నారు?
ఆ!
సుబ్రహ్మణ్యంగా లేరు, ప్రపంచంగా లేరు.
లేను.
కానీ ఉన్నాను అనే ఒక అనుభవం ఉంటుంటుంది. తన అనుభవాన్ని తాను ప్రకటించుకోవడానికి అన్యము లేక ప్రకటించుకోలేదు కానీ అనుభవము ఉంటుంది అక్కడ.
అదే ఉంటుందని అది అనుభవం ఉంటుంది అంటే అది నేను అది నమ్మాల్సి వస్తుందండి.
ఆ! ఆ!
నాకేం తెలియదు అది యాక్చువల్గా.
ఎందుకు అంగీకరించలేకపోతున్నారంటే సుబ్రహ్మణ్యంగా ఉన్నారు కాబట్టి తెలీదు, తెలుసు అనే మాటలు వస్తున్నాయి మీకు.
తెలీదు. ఆహాహాహా! ఓకే. ఓకే. ఆ!
అసలు మీకు తెలుసు, తెలీదనే మాటలన్నీ సుబ్రహ్మణ్యం వైపు నుంచి కదా వస్తున్నాయి.
ఆ! అవునండి. కరెక్ట్.
కాబట్టి సుబ్రహ్మణ్యానికి ఒక అడుగు ఎడంగా ఉంటేనే వీటికన్నిటికీ ఒక మార్గం మీకు దొరుకుతుంది కానండి, సమాధానం దొరుకుతుంది కానీ, సుబ్రహ్మణ్యంగా ఉండి సమాధానాల కోసం ఎదుగుతుంటే సమాధానాలు దొరకదు.
ఆ! సమాధానం దొరుకుతుంది. ఆ! ఆ!
దొరికినట్టే ఉంటాయి కానీ దొరకదండి.
దొరకదండి. ఆ!
అర్థమైనట్టే ఉంటుంది కానీ అర్థం కాదు.
అబ్బా! అద్భుతం అండి. ఆ!
తెలిసినట్టే ఉంటుంది కానీ తెలియదు. ఎందుకంటే విషయమేమో మీదే.
అబ్బా! అద్భుతం అండి. ఆ!
మీకు తెలిసినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే మీ విషయమే చెప్తున్నారు కాబట్టి, మీ స్వానుభవాన్ని గుర్తు చేస్తున్నారు కాబట్టి.
అవును.
అది స్వప్నం అని తెలుస్తుంది.
అవునండి.
ఓహో! మెలకువ గాఢ నిద్ర ఉన్న అనుభవం నా మెలకువ అన్నమాట. అది నా సహజ లక్షణము. ఇది కాదు అని తెలుస్తుంది.
అవునండి. ఆ!
ఇది స్వప్నము.
ఆ!
ఓహో! ఆ స్వప్నం మాదిరి ఇది స్వప్నమా ఇది కాదు అనే విషయం స్పష్టంగా మీకు అనుభవంలో ఉంది కాబట్టి తెలుస్తుంది.
తెలుస్తుంది.
అంగీకరించారు.
అవునండి. ఆ!
కానీ వెంటనే ఆ అనుభవం మీకు ఎందుకు ఉండదు అంటే, మీరు మెలిగేది సుబ్రహ్మణ్యంగా.
అందుకని. అవును.
ఈ సైట్‌లో పెట్టారు మకం.
<laughs> అవునండి.
<laughs> మీ మకం మార్చుకోవాలి అర్జెంట్‌గాని.
ఆ! అవునండి.
<laughs>
అవునండి. <chuckles> చాలా బాగా చెప్పారండి. ఆ!
అట్లా.
ఓకే. ఓకే అండి. <chuckles> చ
అందు గురించి ఊరికే ఆటోమేటిక్‌గా తెలుస్తుందిలెండి అలా వింటూ ఉంటుంటే అప్పుడప్పుడుని.
ఆ! తప్పకుండా అండి.
వినండి. ఎప్పుడైనా కుదిరినప్పుడు కాల్ చేయండి సరిపోతుంది.
కానీ మీరు ఆ కొంచెం ఆ ఛానెల్ పేరు మార్చండి కొంచెం.
అలా కాదు, అలా కాదు.
<laughs> ఆ!
అది గురువుగారు కాదు, కాదు, కాదు.
మీరు అద్భుతమైన వాక్యాలు చెప్తూ మీరలా అంటున్నారు.
కాదు, కాదు.
<laughs>
దానికో లెక్కుందండి.
ఆ!
ఆ! పిచ్చివాని ప్రలాపనలంటే తనతో ఇప్పుడు లోకంలో పిచ్చివాడని మీరు దేన్ని సంబోధించి చెప్పారు ఆ మాట?
ఆ!
తనతో తాను మాట్లాడుకునేవాడే కదా పిచ్చోడు.
ఆ! అవునండి.
ఇప్పుడు నాతోటే నేను మాట్లాడుకుంటున్నాను.
ఆ! ఆ!
నాతో నేను మాట్లాడుకుంటే లోక వ్యవహారంలో పిచ్చే అది. కానీ నా స్వానుభవానికొస్తే మీ అనుభవం అవుతుంది.
ఆ! అవునండి. అవునండి.
ఇప్పుడు అందులో మాటలు తీసుకుంటే మీ సొంత మాటలండి.
ఆ!
తీసుకోకపోతే పిచ్చోడి మాటల కింద ఉంటాయి. అర్థమైందా?
ఆ! అవునండి.
కాబట్టి తన అనుభవానికి సంబంధించిన మాటలవి.
<laughs> ఆ! అదే అర్థమైందండి. ఆ!
తనతో తాను మాట్లాడుకోవడము.
అర్థమైందండి. అదే.
తనతో తాను మాట్లాడుకోవడానికి ఇతరం కదా పిచ్చని పేరు పెట్టాం. ఇప్పుడు ఎవడో తనలో తాను మాట్లాడుకుంటే పిచ్చోడు అంటున్నాం మనం.
ఓకే.
ఇప్పుడు ఇదే అదే జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు నేను ఎవరితో మాట్లాడుతున్నానంటే ఏం చెప్పను? సుబ్రహ్మణ్యంతో మాట్లాడుతున్నానని చెప్పానా?
ఆ!
సుబ్రహ్మణ్యానికి ఆధారంగా ఉన్న అహంస్ఫురణ ఏదైతే ఉన్నదో దాంతో మాట్లాడుతున్నానని చెప్పాలా?
ఆ! అదేనండి.
అహంస్ఫురణ నేను ఒకటే కదా, నేనే కదా ఉంటా అహంస్ఫురణగా ఉన్నది.
ఆ! అవునండి. <chuckles> అవును.
కాబట్టి నాతో నేను మాట్లాడుకోవడం లెక్కకు రావడం లేదు.
అవునండి. అవును. కరెక్ట్.
నాతో నేను మాట్లాడుకోవడాన్ని లోక వ్యవహారంలో పిచ్చివాడు అన్నారు కాబట్టి ఆ పేరు పెట్టాం.
ఓకే. ఓకే.
మీరు పెట్టుకున్న పేరు అది.
ఓకే. ఆ!
<laughs> ఇంకో విషయం, మనం ఏదో గొప్పగా ఏదో చెబుతున్నామని కదా, మాటకొస్తే అసత్యం అయిపోతుంది, అబద్ధం అయిపోతుంది, ఉన్నట్లున్నది అయిపోతుంది అని చెప్తున్నప్పుడు ఇది సత్యమని ఎట్లా చెప్తాం?
<laughs> ఆ! చెప్పండి. అవును. అవును. అవునండి. <laughs>
కాబట్టి ఆ పిచ్చివాడి ప్రేలాపనలు అంటే పర్లేదు, సమంజసంగా ఉంది మీరేం చెప్పినా.
<laughs> ఓకే.
సత్యం అన్నట్లు లెక్కకొచ్చేసింది కదా. కాదు, మాటకొచ్చినా మనసుకొచ్చినా తత్కాలిక సత్యం అయిపోతుంది, అబద్ధం వచ్చిపోతుంది అని చెప్తే ఖచ్చితంగా ఇది నిజము, ఇదే సత్యము అని చెప్పడానికి వీలు పడదు కదా.
అంతే. అంతే. <chuckles> అవునండి. అవును.
కాబట్టి ఆ మాట చెప్పకనే చెప్పినట్టు అయింది
అద్భుతం. ఆ! <chuckles> అద్భుతం <chuckles>
పిచ్చివాని ప్రేలాపనని.